Vrushabharasi వారికి దశమ స్థానంలో రాహువు, బుధుడు, శుక్రుడు. ఈ రాశ్యాధిపతి ద్వితీయ పంచమాధిపతి. అనుకున్న కార్యక్రమాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. స్నేహ సంబంధాలు మరింతగా పెరుగుతాయి. సోషల్ సర్కిల్ మరింత అభివృద్ధి చెందుతుంది. కుటుంబ పరమైనటువంటి అంశాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. కలిసికట్టుగా అందరూ కలిసి కొన్ని ఈవెంట్స్ కి అటెండ్ అవ్వగలుగుతారు. ఇది మీ కుటుంబానికి వచ్చినటువంటి మచ్చని తొలగించే అవకాశం ఉంటుంది. అంటే క్రితం ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో ఆ నిమిత్తం బ్యాడ్ నేమ్ వచ్చిందో, ఒక చెడు అభిప్రాయం ఏర్పడిందో అదంతా తొలగిపోయి మీరంతా బాగున్నారు, ఏ విధమైనటువంటి ఇష్యూస్ ఏమీ లేవన్న విధంగా బయట ప్రపంచానికి ఎక్కువగా తెలిసే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు బాగుంటాయి. పనుల నిమిత్తం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. అనుకున్న సమయానికి అనుకున్న పనులు జరుగుతాయి. ఇది చాలా వరకు బెనిఫిట్స్ ని తెచ్చే విధంగా ఉంటుంది. ప్రత్యేకంగా రాబోయే రోజుల్లో శుభ కార్యక్రమాలు, ఫంక్షన్స్ కి అటెండ్ అవ్వడము, లేదా మీ ఆధ్వర్యంలో జరిపించడము, లేదా కొన్ని కార్యక్రమాలలో మీరు కీ రోల్ గా ఉన్నట్లయితే గనక అనుకూలంగా ఉంటుంది. మీకు ఇచ్చినటువంటి బాధ్యతలను మీరు సక్రమంగా నిర్వహించగలుగుతారు. మంచి పేరుని పొందగలుగుతారు. కొంతమంది ప్రశ్నలు మిమ్మల్ని పర్సనల్ గా టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వీళ్ళని మాత్రం పక్కకు పెట్టి మీ వ్యవహారాలలో మీరు ఉండగలిగితే మంచిది. విద్యార్థిని విద్యార్థుల కాలం అనుకూలంగా ఉంది. ఎక్కువగా మాత్రం టెన్షన్ పడవద్దు. ఏదో ఒక గోల్కి, ఒక కాన్సెప్ట్ కి స్టిక్ అయి ఉండండి. కాసేపు ఒకటి, మరి కాసేపు ఇంకొకటి చదువుతామని, లేదా ఇవేం ఉపయోగం లేదు నేను వ్యాపారంలోకి వెళ్ళిపోతానని కాసేపు, ఈ విధమైనటువంటి ఇన్స్టెబిలిటీని మాత్రం క్రియేట్ చేసుకోవద్దు. ఏదైనా నిర్ణయం తీసుకునేటువంటి వయసులోనూ ఆ విధమైనటువంటి సంఘర్షణలో ఉన్నప్పుడు జాతకాన్ని చెక్ చేయించుకొని ఏ దారిలో వెళితే మంచిదో కనుక్కొని ఆ విధంగానే నిర్ణయం చెయ్యండి. మీకు టైము సేవ్ అవుతుంది, జరగబోయేది కూడా మంచి జరుగుతుంది. ఈ యొక్క రకరకాలైనటువంటి ఆలోచన వలన, రకరకాలైనటువంటి మాటల వలన మీ మీద ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ కావచ్చు, మీ మీద ఉన్నటువంటి ఒక మంచి అభిప్రాయం కావచ్చు, మీ పెద్దవాళ్ళకి చెదిరిపోయే అవకాశం ఉంది. కాస్తంత అటెంటివ్ గా ఉండండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు క్రయ విక్రయాలు బాగుంటాయి. కుటుంబ పురోగతిని సాధించగలుగుతారు. ఒకానొక స్థిరాస్తిని డెవలప్ చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. రుణం తీసుకొచ్చో లేదా దాచిన ధనంతోనో ఉన్నటువంటి భూమి మీద ఇల్లు కట్టాలి, తద్వారా ఉత్తరుత్తర అద్దెలను తెచ్చుకోవాలి. మనం లేకపోయినా పర్వాలేదు, ఒక సెకండ్ ఇన్కమ్ లాగా దాన్ని ఏర్పాటు చేసుకోవాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. కొన్ని వ్యాపారాలను మీ పేరు మీద ప్రారంభించాలని మీ వాళ్ళు ప్రయత్నం చేయడము, కొంతమంది సిఫార్సు చేయడము మీకు ప్రత్యేకమైనటువంటి బెనిఫిట్స్ ని, మంచి పేరుని తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక కేంద్ర కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. దైవానుగ్రహం పొందగలుగుతారు. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. రాబోయే మహాశివరాత్రి రోజున అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ శివాభిషేకాన్ని జరిపించండి. మహాపాశుపత హోమాన్ని జరిపించండి.